Hi, నేను మీ డాక్టర్ రుహియా, ఈఎన్టీ స్పెషలిస్ట్, అనంతపూర్. ఈరోజు మనము చాలా మందిని బాధ పెట్టే అలర్జిక్ రైనైటిస్ గురించి తెలుసుకుందాం. అసలు అలర్జీ అంటే మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ కొన్ని సబ్స్టెన్సెస్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఓవర్ రియాక్ట్ అవ్వడం వలన వస్తుంది. అంటే కొన్నిసార్లు మనం ఎప్పుడూ ఎక్స్పోజ్ అయ్యే డస్ట్, మైట్స్, పెట్స్ హెయిర్ లాంటి వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు మన బాడీలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ ఓవర్ రియాక్ట్ అవ్వడం వలన కొన్ని కెమికల్స్ను రిలీజ్ చేస్తుంది. ఈ కెమికల్స్ అలర్జెన్స్కి ఎక్స్పోజ్ అయిన మన బాడీ పార్ట్స్ అయిన నోస్, ఐస్, స్కిన్లో ఎక్కువగా రిలీజ్ అవుతుంటాయి. దీని వలన మనకు అలర్జిక్ రియాక్షన్ జరిగి అలర్జీ లక్షణాలు కనబడుతూ ఉంటాయి. ఇవే తరచూ తుమ్ములు రావడము, ముక్కు మూసుకుపోవడము, ముక్కులో నీరు కారడము లేదా దురద పెట్టడం, కంట్లో కూడా నీరు కారడము, నిద్ర డిస్టర్బెన్సెస్, అలసట దీని ప్రధాన లక్షణాలుగా ఉంటాయి. ఈ అలర్జీ లక్షణాలు ఎర్లీ మార్నింగ్ మరియు సాయంత్రం ఎక్కువగా కనబడుతూ ఉంటాయి, ఎందుకంటే ఆ సమయంలో మన బాడీలో అలర్జీ యాంటీబాడీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. మరి ఈ అలర్జిక్ రైనైటిస్ను ఎలా డయాగ్నోస్ చేస్తారంటే, మీ ఈఎన్టీ స్పెషలిస్ట్ మీకు బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత బాడీలో ఉండే అలర్జిక్ యాంటీబాడీస్ అయిన ఐజీ లెవెల్స్ను గుర్తిస్తారు. తరువాత నేసల్ ఎండోస్కోపీ లేదా సిటీ స్కాన్ చేసి సైనసైటిస్ లేదా పాలిప్స్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేస్తారు. ఇప్పుడుండే టెక్నాలజీస్తో బ్లడ్ టెస్ట్ చేసి అలర్జెన్స్ను కూడా కనుక్కోవచ్చు. అలాగే స్కిన్ ప్రిక్ టెస్ట్ చేసి కూడా అలర్జెన్స్ను కనుక్కోవచ్చు. మరి ఈ అలర్జిక్ రైనైటిస్కి ట్రీట్మెంట్ ఏంటంటే, ముఖ్యంగా అలర్జీ చేసే సబ్స్టెన్సెస్కి దూరంగా ఉండడం అనేది చాలా ముఖ్యమైనది. తర్వాత సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే మైల్డ్ సిమ్టమ్స్తో బాధపడే వారికి, అంటే రొటీన్ యాక్టివిటీస్కి ఆటంకం లేకుండా ఎప్పుడు ఒక్కసారి మాత్రమే అలర్జెన్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు మాత్రమే సిమ్టమ్స్ కనబడితే వారికి అవసరం అవసరం ఉండకపోవచ్చు.
ట్రీట్మెంట్.
మోడరేట్ టు సివియర్ సిమ్టమ్స్తో బాధపడే వారికి, అంటే రొటీన్ యాక్టివిటీస్కి ఆటంకం కలగడము, పిల్లలు స్కూల్కి సెలవు పెట్టడం లేదా ఆఫీస్కి సెలవు పెట్టడం, నిద్ర డిస్టర్బెన్సెస్ అవ్వడం జరిగితే వారికి మాత్రము antihistamine tablets, nasal steroid sprays, oral steroids లాంటి మెడిసిన్స్ సిమ్టమ్స్ రిలీఫ్ వచ్చేంత వరకు ప్రిస్క్రైబ్ అనేది చేస్తారు. దీంతో పాటు అలర్జెన్స్ను కూడా అవాయిడ్ చేయమని చెప్పి అడ్వైజ్ ఇస్తారు. దీంతోనే చాలా మందికి రిలీఫ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మరి కొంతమందికి సిమ్టమ్స్ విపరీతంగా ఉన్నప్పుడు వారికి ఇమ్యూనోథెరపీ కూడా అడ్వైస్ చేస్తారు. ఈ ఇమ్యూనోథెరపీ బ్లడ్ టెస్ట్ లేదా స్కిన్ ప్రిక్ టెస్ట్ చేసిన తర్వాత పర్టికులర్ అలర్జన్కి వ్యాక్సిన్ తయారు చేసి సబ్లింగ్వల్గా లేదా సబ్క్యూటేనియస్గా కానీ ఇస్తారు. దీనివల్ల ఆ పర్టికులర్ అలర్జన్కి పర్మనెంట్గా రిలీఫ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
మరి ఈ అలర్జిక్ రైనైటిస్ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు అంటే, ఫస్ట్ అలర్జీ ట్రిగ్గర్స్ చేసే వాటికి దూరంగా ఉండాల్సి వస్తుంది. దుమ్ము, పుప్పొడి, పెట్స్ హెయిర్కి దూరంగా ఉండాలి లేదా మాస్క్ ధరించాలి. బెడ్, పిల్లోస్, బెడ్షీట్స్, కర్టెన్స్ని ఎప్పటికప్పుడు క్లీన్గా వాష్ చేసుకోవాలి లేదా ఎండలో ఆరబెట్టుకోవాలి. డస్టింగ్ చేసేటప్పుడు తడిగుడ్డతో మాప్ చేసుకుంటే డస్ట్ అనేది ఎగరకుండా ఉంటుంది. ఏసీ ఫిల్టర్స్ని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో గోడలకి లేదా షింక్ కింద మౌల్డ్స్ అంటే పాచి అనేది ఫామ్ అవ్వకుండా చూసుకుంటూ ఉండాలి. ఘాటుగా ఉండే ఫ్రేగ్రెన్సెస్కి కూడా దూరంగా ఉంటే మంచిది. ఇవన్నీ కనుక పాటించడం వలన చాలా వరకు అలర్జీని అరికట్టేయవచ్చు. అలర్జిక్ రైనైటిస్ అనేది ఒక క్రానిక్ అలర్జిక్ సమస్య అయినప్పటికీ సరైన చికిత్స మరియు జాగ్రత్తలతో మనం దానిని పూర్తిగా నియంత్రించుకోవచ్చు. మరి నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you very much.